i <laughs> నేను ఇక్కడ ప్రభులు వచ్చారు నా ప్రభులు ఏమిటమ్మా ఒక జీవితానికి సంబంధించిన ముఖ్యమైన సమస్య గురించి ప్రభు సలహా కావాలి ఫాదర్ ఒక ఊర్లో ఒక అబ్బాయి ఒక అమ్మాయి ఉన్నారు ఆ అమ్మాయి ఆ అబ్బాయిని ప్రాణం కంటే మిన్నగా ప్రేమించింది కానీ వాళ్ళిద్దరు కులాలు వేరు అంతస్తులు వేరు ఆ కారణంగా నేను నిన్ను ప్రేమిస్తున్నానన్న మాట పెదవుల దాకా వచ్చిన నోరు విప్పి అతనికి ఎన్నడూ చెప్పుకోలేకపోయింది ఆ అబ్బాయికి ఆ అమ్మాయి అంటే అంతులేని అభిమానం ఆ అమ్మాయి సుఖ సంతోషాల కోసం తన యావదాస్తిని ధారపోశాడు అతను మానసికంగా శారీరకంగా చిత్రహింసల్ని భరించి గతి తప్పిన ఆ పిల్లని మళ్ళీ మామూలు మనిషి చేశాడు పెళ్లి చేసుకోవాల్సిన సమయం వచ్చినప్పుడు తనకి కొత్త జీవితాన్ని ప్రసాదించిన ఆ అబ్బాయిని చేసుకోవాలా కట్టుబాట్లకి లొంగిపోయి మనసు చంపుకుని పెద్దలు కుదిర్చిన పెళ్లి చేసుకోవాలా అడిగి చెప్పండి ఫాదర్ ఎవరా అమ్మాయి ఆ అబ్బాయి ఎవరైనా సరే నాకు అనవసరం అటువంటి అరక్కున్న ప్రశ్నలకు ప్రభు మేము సమాధానం చెప్పం చెప్పం కాక చెప్పం అంతే చదువు ప్రభువు చిప్పుడు లేస్తాడా కోప వచ్చి వెళ్ళిపోతాడు మేము మనిషిని పుట్టించినప్పుడు అతనికి కులం లేదు మతం లేదు కానీ మీకు మీరే కట్టుబాట్లు పెట్టుకున్నారు మీరు పెట్టుకున్న ఆచారాలు మీరు గౌరవించి తీరాలి కాదంటే నేను నా ప్రభుత్వం దూకేస్తాం అప్పుడు మీకు దేవుడు ఉండడుగా ఆ ఉండరుగా దూకేస్తాను నిండా మాధవుడు రూపం నిండున్నప్పుడు ఈ ఒట్టె కట్టె నీకు అప్పుచెప్పటం భావ్యం కాదనిపిస్తోంది బావా ఆ ఆత్మ వంచన కంటే ఆత్మహత్య మేలనిపిస్తుంది దయచేసి నా కోసం బ్రతకండి సెలవు చాలా ఘోరం జరిగిందయ్య శ్రీపతికి హేమకి సలక్షణంగా పెళ్లి జరుగుతుందని పెద్దలు ఈ రాత్రికే ముహూర్తం నిశ్చయించారు కానీ ఈ లోపుడు హేమ ఉత్తరం రాసిపెట్టి ఎక్కడికో వెళ్ళిపోయింది నిజమే మాధవ ఆవిడ తన చేసుకుని అంటంతో శ్రీపతి గారు ఎదురు తిరిగారు హేమకి నేను అక్కర్లేకపోతే నాకు హేమ అక్కర్లేదంటూ వాళ్ళ కాలేజీలో పనిచేసే ఓ టీచర్ మని అదే పెళ్లి అలా తప్పు కూడా అమ్మాయి గారిని పెళ్లి చేసుకోవాలి అది ఎలా కుదురుతుంది పాటికి ఏ గోదాట్ల దూకి అమ్మాయి గారికి అన్యాయం చేయడానికి ఆ దేవుడికి మనసులో వస్తున్నారా ఆవిడేం అపాయం జరగదు నువ్వు వెళ్ళి ఆ అమ్మాయి గారు ఎక్కారా అని చూడాల వెతుకు నేను ఇక్కడ నుంచి అలవలా వచ్చి శ్రీపతి బాబు కాలా వేళ పడి ఆ అమ్మాయి గారిని పెళ్లి చేసినట్టు చూస్తాను నువ్వు వెళ్ళు

రాసం ఇద్దరు చూస్తున్నా అమ్మాయి గారు ఎక్కడ చెప్పండి మాట్లాడామండి అమ్మాయి గారికి ఏమైంది బాబు నేను ఎన్నంత నిజమానా మీరు అమ్మాయి గారిని కాదని ఇంకెవరినో పెళ్లి చేసుకోవటం ఏదేమైనా సరే ఆ అమ్మాయి పెళ్లి విషయంలో మాత్రం అన్యాయం జరగకూడదు బాబు నిజమే మాధవ హేమ పెళ్లి విషయంలో అన్యాయం జరగకూడదు అందుకే నన్ను చేసుకోవడం ఇష్టం లేక గోదావరిలో దూకిన హేమను ఒంటికి చేర్చాను నాకు ఇంకో అమ్మాయితో పెళ్లి జరగబోతోందన్న అబద్ధంతో నిన్ను ముహూర్త సమయానికి ఇక్కడికి కల్పించాను హేమకు అన్యాయం జరగకూడదని నీ మనసులో గట్టి కనుకుంటే నేను చెప్పినట్టు చేయి ఆ గోదావరి తల్లి నీకు హేమకు కూడా మంగళ స్నానం చేయించింది సుముహూర్తం ఇంకో పదిహేను నిమిషాల్లో ఉంది అక్కడ కళ్యాణం వెతుకుంది ఇక్కడ హేమ సిద్ధంగా ఉంది ఇవి గొప్ప పట్టుబట్లు ఇవి కట్టుకుని హేమ మెళ్ళో మాంగల్యం కట్టు మాధవ చూడు మాధవ దగ్గర బంధువులు మేమేమి చేయలేక చేతుల మనిచు కూర్చుంటే ఏ సంబంధం లేని నువ్వు ఆపద్ మా కుటుంబాన్ని ఆదుకున్నావు హేమకి అండగా నిలిచావు హేమకు నీ మీద నీకు హేమ మీద ఉన్న ప్రేమ ఎంత పవిత్రమైందో ఇప్పుడు తెలుసుకోగలిగాను తొందరపడి నీ ముందు నోరు జారినందుకు పెద్ద మనసుతో నన్ను క్షమించి హేమ చేయందుకు బాబు అవును మాధవ అన్నయ్య తన కావ్యాల్ని నీకు అంకితం చేసి ఆ రోజే నిన్ను తన అల్లుని చేసుకున్నాను హేమ మెళ్ళో నువ్వు మూడు ముళ్ళు వేస్తే ఆ లోకా నువ్వు మా అన్నయ్య ఆత్మ శాంతిస్తుంది మాధవ లేదండి ఇది జరగని పని జరగని పని అంటే పొలం గురించి నీ సమస్య మాధవా నీలా యాదవుడైన కృష్ణుడు ఎవరిని చేసుకున్నాడు క్షత్రియకని సత్యభామం చేసుకోలేదా రాచకన్య రుక్మిణి చేసుకోలేదా హేమ కూడా క్షత్రి కన్య మాధవా మీరెవరు ఎంతగా చెప్పినా సరే ఎందుకో నా మనసు ఒప్పుకోవడం లేదు ఆ అమ్మాయి గారు మీ సొంత మనిషి ఆవిని మీరే పెళ్లి చేసుకోవాలి సరే అయితే ఇందరు ఇంతగా చెప్తున్నా హేమ మనసారా నిన్నే కోరుకుంటుందని తెలిసినా కూడా నేనే హేమం చేసుకు తీరాలి అని నువ్వు పట్టు పెడితే అలాగే చేసుకుంటాను మాధవ కాని పెళ్లి చేసుకున్న మర్నాడే హేమ నీకిలా కనిపిస్తుంది కాదంట ఎవరి తరం మాధవాద్దరు పార్వతి పరమేశ్వరుల్లా ఒకరి కోసం ఒకరు పుట్టారయ్యా